హలో ఫ్రెండ్స్, సమ్మర్లో ఇయర్కి ఒకసారి వచ్చే మామిడి పళ్ళు తినాలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కానీ కొంతమందికి మామిడికాయలని పీల్ చేసుకొని కట్ చేసుకొని తినేంత టైం ఉండదు అండ్ అలా తినటం కూడా ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళ కోసం సింపుల్గా జ్యూస్ చేసి ఇచ్చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ బాగా పండిన 2 మామిడి పళ్ళను తీసుకున్నాము. ఇవి బంగినపల్లి మామిడి పళ్ళు. వాటిని పైన పీల్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని జ్యూసర్ జార్లో వేసుకొని కొంచెం salt, 2 tablespoons sugar, ice cubes వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకున్నాము. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటున్నాము. మరీ థిక్గా ఉంటే ఇష్టం లేని వాళ్ళకి కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి జస్ట్ అలా ఒక పల్స్ ఇచ్చుకోండి, అంతే. కూల్ కూల్గా మ్యాంగో జ్యూస్ రెడీ అయింది. సర్వింగ్ గ్లాసుల్లోకి తీసుకొని టాపింగ్లో కొంచెం కట్ చేసుకున్న మ్యాంగో ముక్కలు, బాదము, జీడిపప్పు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాము. కొంచెం హనీ కూడా వేసుకుంటున్నాము. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు అందరూ తప్పకుండా ట్రై చేసేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి.